Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కనక మహాలక్ష్మి గౌరీతో మాట్లాడుతూ ఉంటుంది. అమ్మా, నాన్న పక్కనున్నారా? ఒక్కసారి ఫోన్ ఇవ్వు, మాట్లాడతాను అని కనక మహాలక్ష్మి అంటుంది. ఏమయ్యో, అమ్మాయి నీతో మాట్లాడుతుందంట అని చెప్పి గౌరీ ఆదికేశవులకి ఫోన్ ఇస్తుంది. ఆదికేశవులు ఫోన్ తీసుకొని అమ్మా కనకం అని చెప్పి అనటంతో నాన్న ఎలా ఉన్నారు అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. బాగానే ఉన్నానమ్మా అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. నాన్న, మిమ్మల్ని సిటీకి వెళ్ళి డాక్టర్ చెకప్ చేయించుకోమన్నారంట కదా అని కనక మహాలక్ష్మి అంటుంది. ఏదోలేమ్మా, ఆ డాక్టర్లు ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు అని ఆదికేశవులు అంటాడు. నానా, ఏ విషయం గురించి అంతలా ఆలోచిస్తున్నారు? ఏ విషయం గురించి బెంగ పెట్టుకున్నారు నానా అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నాకంటూ ఏం బెంగ ఉంటుందమ్మా, నీ గురించి ఆలోచించడం తప్ప. నీ కడుపున మనవడో మనవరాలో పుడితే చూసి సంతోషపడాలని ఉంది. నీకు పిల్లలు పుడితే మేం కూడా అమెరికా వస్తాం తల్లి, అదే తల్లి నా కోరిక, అప్పుడు నేను ప్రశాంతంగా ఉంటాను అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి ఆదికేశవులు కోరిక విని ఏడుస్తూ ఉంటుంది. అమ్మ కనకం, నీతో పాటు పెళ్ళైన ఎంతోమందికి సంతానం కలిగారమ్మా, నీకు మాత్రం ఆ దేవుడు ఎందుకు తల్లి సంతానాన్ని ఆలస్యం చేస్తున్నాడు? నీ చేత సంతాన లక్ష్మి వ్రతం కూడా చేపించాము, అయినా కూడా దేవుడు ఎందుకో మాకు మనవన్నో మనవరాలను చూపించడానికి ఆలస్యం చేస్తున్నాడు అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. ఏమయ్యా, ఏందయ్యా నీ మాటలు? నీ మాటల వల్ల అమ్మాయి బాధపడుతుందయ్యా అని గౌరీ చెప్తూ ఉంటుంది. అమ్మ కనకం, నేను అంటున్న మాటలకు నీకు బాధగా ఉందా తల్లి అని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. నానా, నీ కోరిక ఎప్పటికీ తీరదు నానా, అందుకే నీకు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు నానా అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏమయ్యా, ఫోన్ ఇలా ఇవ్వు, నువ్వు బాధపడేది కాక అమ్మాయిని కూడా బాధపెడుతున్నావు అని గౌరీ ఫోన్ తీసుకుంటుంది. అమ్మ కనకం, ఈరోజు మేము హైదరాబాద్కు వెళ్తున్నాము, మీ నాన్నకు చెకప్ చేయించాలి అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది. ఎలా వెళ్తారమ్మా అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. బస్కి వెళ్తామమ్మా అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, జాగ్రత్త, చెకప్ అయిపోయిన తర్వాత డాక్టర్ ఏమన్నారో నాకు ఫోన్ చేసి చెప్పు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, సరే కనకం ఉంటాను అని చెప్పి గౌరీ ఫోన్ కట్ చేస్తుంది. అమ్మాయి ఏమంటుంది అని చెప్పి ఆదికేశవులు గౌరీని అడుగుతూ ఉంటాడు. నువ్వు బాధపడుతుంటే పాపం అది అక్కడ ఉండి బాధపడుతుంది కదయ్యా, అందుకే దాన్ని సముదాయించినట్టు ఉంటుందని చెప్పి నీ దగ్గర నుంచి ఫోన్ లాక్కున్నాను అని గౌరీ చెప్తూ ఉంటుంది. సరేలేవే, అని ఆదికేశవులు అంటాడు. అవును, ఆ సిటీ అమ్మాయికి ఫోన్ చేస్తా అన్నావు కదా, ఏమైంది అని గౌరీ అడుగుతూ ఉంటుంది. ఫోన్ చేశానే, సిటీకి వచ్చిన తర్వాత ఫోన్ చేయమని చెప్పింది, మనల్ని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తుందంట అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. సరేనయ్యా పద వెళ్దాం, బస్సు వస్తుంది అని చెప్పి గౌరీ అంటుంది. ఇక మరోవైపు సహస్ర ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. వసుధ పిన్ని ఇన్ని రోజులు ఏమీ తెలియని అమాయకురాలు అనుకున్నాను. ఇంట్లో అందరికంటే ముందు వసుధ పిన్నికి నా పైన అనుమానం వచ్చింది. ఇది అనుమానమేనా లేకపోతే నిజం తెలిసి నేను ఏం చెప్తానా అని వసుధ పిన్ని అడుగుతుందా అని చెప్పి సహస్ర ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు వసుధ కూడా సహస్ర ఎందుకు ఇలా చేసింది, విహారీపై పిచ్చి ప్రేమతో ఇలా చేసింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. సహస్ర చేసిన పని తెలిస్తే విహారీ సహస్రను ఎప్పటికీ అసహించుకుంటాడు అని చెప్పి వసుధ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చారుకేశ వసుధ దగ్గరకు వచ్చి వసుధ వసుధ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. వసుధ పలకకుండా ఆలోచిస్తూ ఉంటుంది. వసుధ నిన్నే పిలుస్తుంది, ఏంటి పలకట్లేదు అని చారుకేశ అడుగుతూ ఉంటాడు. ఏదో ఆలోచిస్తూ పరధ్యానంలో ఉన్నాలేండి అని వసుధ చెప్తుంది. ఏం ఆలోచిస్తున్నావు వసుధ అని చెప్పి చారుకేశ అడుగుతూ ఉంటాడు. ఏం లేదులేండి అని వసుధ చెప్తుంది. నాకు చెప్పకూడదా వసుధ, ఇప్పుడు నేను మారిపోయాను, మంచివాడిని అయిపోయాను. నీ మనసులో ఉన్నది ఏదైనా సరే నాకు చెప్పు వసుధ, నేను నా మనసులోనే ఉంచుకుంటాను. లేకపోతే నాకు చేతనైన సహాయం చేసి నీ బాధను తగ్గిస్తాను వసుధ, చెప్పు అని చారుకేశ అడుగుతూ ఉంటాడు. ఏం లేదండి, విహారీ సహస్రాల పెళ్లి గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. విహారీ సహస్రాలకు పెళ్లి జరిగిపోయింది కదా వసుధ అని చెప్పి చారుకేష్ అంటాడు. విహారీ ఇష్టపడి సహస్ర మెడలో తాళి కట్టలేదండి, అంతేకాదు సహస్ర మోసం చేసి విహారీతో తాళి కట్టించుకుంది అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు వసుధ నువ్వు అని చారుకేశ అడుగుతూ ఉంటాడు. అవునండి, సహస్రకు యాక్సిడెంట్ అయ్యింది, కానీ ప్రాణాలు పోయే అంత పెద్ద యాక్సిడెంట్ అయితే జరగలేదు, చిన్న ఇంజ్యూర్ మాత్రమే అయ్యింది. కానీ సహస్ర డాక్టర్తో కలిసి నాటకం ఆడి మరీ విహారీతో తాళి కట్టించుకుందండి. సహస్ర చేసింది మోసమే కదా అని వసుధ బాధపడుతూ ఉంటుంది. ఈ విషయం నీకెవరు చెప్పారు వసుధ అని చెప్పి చారుకేశ అడుగుతూ ఉంటాడు. పద్మాక్షి అక్క సహస్ర మాట్లాడుకోవటం విన్నానండి అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. ఈ విషయం నీకు తెలిసినట్టు వాళ్ళకు తెలుసా వసుధ అని చారుకేశ అడుగుతూ ఉంటాడు. తెలియదండి అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. వసుధ, ఈ విషయాన్ని నీ మనసులోనే ఉంచుకో. ఈ ఇంట్లో పని పాట లేనివాడు ఎవరైనా ఉన్నారంటే అది నేనే. నా వల్ల నిన్ను కూడా అందరూ చులకనగా చూస్తున్నారు. కానీ ఇప్పుడు నీకు తెలిసిన నిజం గురించి నువ్వు ఎవరికైనా చెప్తే ఈ ఇంట్లో ఉండటానికి మనకి కనీసం షెల్టర్ కూడా ఇవ్వరు. కట్టుబట్టలతో ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారు వసుధ.
అందుకే నాకు ఎన్నో విషయాలు తెలిసినా కూడా తెలియనట్టు ఉంటున్నాను. ప్లీజ్ వసుధ, నువ్వు కూడా ఈ విషయాన్ని మనసులోనే ఉంచుకో అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. సరే అండి అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. ఇంకా వసుధ చారుకేశ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే కనక మహాలక్ష్మి వింటుంది. సహస్రమ్మ విహారీ గారిని పెళ్లి చేసుకోవడం కోసం పెద్ద యాక్సిడెంట్ అయినట్టు చనిపోతున్నట్టు డాక్టర్తో కలిసి నాటకం ఆడిందా అని చెప్పి కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ విషయం విహారీ గారికి ఎప్పటికీ తెలియకూడదు. విహారీ గారికి తెలిస్తే సహస్రమ్మను అసహించుకుంటారు, ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారు. ఈ విషయం ఎట్టి పరిస్థితిలో విహారీ బాబుకి తెలియకుండా జాగ్రత్త పడాలి అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి ఒంటరిగా నుంచొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు విహారీ కనక మహాలక్ష్మి దగ్గరకు వచ్చి, లక్ష్మి ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఈరోజు మా అమ్మ నాన్న ఇద్దరు కూడా సిటీకి వస్తున్నామని చెప్పి ఫోన్ చేశారండి. ఈరోజు మా నాన్నకి హెల్త్ చెకప్ ఉందంట అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అయితే మనం కూడా వెళ్దామా లక్ష్మి అని విహారీ అంటాడు. సారీ, మనం వెళ్ళలేం కదా, మనం మీ అమ్మ నాన్న దృష్టిలో అమెరికాలో ఉన్నాం కదా కనకం అని చెప్పి విహారీ అంటాడు. అవునండి, నా బాధ కూడా అదే అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏదో ఒకలా మీ పేరెంట్స్ని కల్పిస్తాలే కనకం అని విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ గారు, నా దగ్గర ఒక ఐడియా ఉంది అని కనక మహాలక్ష్మి అంటుంది. ఏంటి లక్ష్మి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ గారు, నేను బుర్కా వేసుకొని మా అమ్మా నాన్నలను కలవటానికి వెళ్తాను అని కనక మహాలక్ష్మి అంటుంది. మీ అమ్మా నాన్నలు నిన్ను గుర్తుపడతారు కనకం అని విహారీ చెప్తూ ఉంటాడు. గుర్తుపట్టకుండా నేను మేనేజ్ చేస్తాను అని లక్ష్మి చెప్తుంది. నేను కూడా నీకు తోడుగా వస్తాను పద లక్ష్మి అని చెప్పి విహారీ అంటాడు. ఇక లక్ష్మి విహారీ ఇద్దరు కూడా బస్ స్టాప్ దగ్గరకు వెళ్తారు. ఇంకా అక్కడ కనకం విహారీ ఇద్దరు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. ఆ సమయంలో బస్సు వచ్చి బస్ స్టాండ్లో ఆగుతుంది. అప్పుడే బస్సులో నుంచి ఆదికేశవులు గౌరీ ఇద్దరు కూడా దిగుతూ ఉంటారు. కనక మహాలక్ష్మి ఆదికేశవులు గౌరీని చూసి ఎమోషనల్ అవుతుంది. కనకం ఏడవకు కనకం అని చెప్పి విహారీ కనకాన్ని ఓదారుస్తూ ఉంటాడు. ఇక ఆదికేశవులు బస్సు దిగ్గానే ఏమయ్యా ఇలా కూర్చో అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆదికేశవులు, గౌరీ బాగా దాహంగా ఉంది, కొన్ని మంచినీళ్ళు తీసుకురా అని చెప్పి చెప్తూ ఉంటాడు. అయ్యో మంచినీళ్ళు లేవండి, ఇప్పుడే తీసుకొస్తాను అని చెప్పి గౌరీ షాప్ దగ్గరకు వెళ్తుంది. ఈలోగా ఆదికేశవులకి బాగా దాహమయ్యి స్పృహ కోల్పోయినట్టు అవుతుంది. ఇక అప్పుడు కనకం బుర్కా వేసుకొని ఆదికేశవుల దగ్గరకు వెళ్ళి ఈ మంచినీళ్ళు తాగండి అని చెప్పి ఇస్తూ ఉంటుంది. ఇంకా ఆదికేశవులు మంచినీళ్ళు తాగుతూ ఉంటే గౌరీ వస్తుంది. గౌరీ వచ్చి ఎవరమ్మా నువ్వు, సమయానికి మంచినీళ్ళు తీసుకొచ్చి ఇచ్చావు అని చెప్పి అంటూ ఉంటుంది.
పెద్దాయన దాహం కోసం ఇబ్బంది పడుతుంటే చూసి మంచినీళ్ళు తీసుకొచ్చానమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి బుర్కాలో ఉండి చెప్తూ ఉంటుంది. అమ్మ, మా కూతురు కూడా మా దగ్గరలో ఉంటే ఇలానే చేసేది, మా కనకానికి మేమంటే చాలా ఇష్టం అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. మీ కనకమ అంటే ఎవరు అని కనక మహాలక్ష్మి ఏం తెలియనట్టు అడుగుతూ ఉంటుంది. మా అమ్మాయి అమ్మ పెద్ద చదువులు చదువుకుంది, అమెరికా పెళ్లి చేసి పంపించేశాము అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. మీ అమ్మాయి అంటే మీకు చాలా ఇష్టం అనుకుంటా అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇష్టం కాదమ్మా, ప్రాణం ఆయనకి అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది. ఏమైనా తిన్నారా అండి అని చెప్పి కనక మహాలక్ష్మి బుర్కాలో ఉండి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే బస్సు తీయమమ్మా, ఏదో ఒకటి తింటాము అని గౌరీ చెప్తూ ఉంటుంది. నాతో రండి, నాకు తెలిసిన హోటల్ ఉంది, అక్కడ టిఫిన్ పెట్టిస్తాను అని కనక మహాలక్ష్మి అంటుంది. వద్దమ్మా, ముందు డాక్టర్ని కలవాలి, టెస్టులకి బ్లడ్ శాంపిల్స్ ఇవ్వాలి అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. సరే అండి అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. ఇక కనక మహాలక్ష్మి ఏడ్చుకుంటూ ఆ దగ్గరలో వెయిట్ చేస్తున్న విహారీ దగ్గరకు వెళ్తుంది. ఇంకా కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటే విహారీ ఓదారుస్తూ ఉంటాడు. ఇంకా అమ్మ నాన్న సిటీకి వచ్చారు, అమ్మ నాన్నను కనీసం ఇంటికి రమ్మని పిలవటానికి కూడా నాకు హక్కు లేకుండా పోయింది అని చెప్పి కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సహస్ర విహారీని చూసి బావేంటి ఇక్కడున్నాడు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. బావ పక్కన బుర్కా వేసుకున్న అమ్మాయి ఎవరు అని చెప్పి సహస్ర అలానే చూస్తూ ఉంటుంది. అప్పుడు కనక మహాలక్ష్మి బుర్కా తీస్తుంది. ఇదేంటి బుర్కా వేసుకుంది అని చెప్పి సహస్ర ఆలోచిస్తూ ఉంటుంది. అదే సమయంలో కనక మహాలక్ష్మి అమ్మ నాన్న బస్టాండ్లో ఎవరూ లేని దిక్కు లేని వల్ల నుంచొని ఉన్నారు, నాకు వాళ్ళను చూస్తుంటే బాధ అనిపిస్తుంది అని కనకం విహారికి చెప్తూ ఉంటుంది. బస్టాండ్లో అమ్మ నాన్న ఉన్నారా అంటే కనక మహాలక్ష్మి తల్లిదండ్రులు బస్టాండ్లో ఉన్నారా అని చెప్పి సహస్ర అటు ఇటు చూస్తూ ఉంటుంది. సహస్రకు ఆదికేశవులు గౌరీ కనిపిస్తారు. ఇదేంటి ఆదికేశవులు లక్ష్మి వల్ల నాన్ననా? లక్ష్మి ఇన్ని రోజులు నాతో దాగుడు మూతలాడారు కదా, మీ ఇద్దరి సంగతి చెప్తాను అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటుంది. వెంటనే సహస్ర కారు దిగి ఆదికేశవులు గౌరీ దగ్గరకు వెళ్తుంది. ఇక ఆదికేశవులు సహస్రను చూసి అమ్మ సహస్ర బాగున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. బాగున్నాను, మీరేంటి ఇక్కడున్నారు అని సహస్ర అడుగుతూ ఉంటుంది. హాస్పిటల్కు వస్తున్నామని చెప్పాం కదమ్మా అని ఆదికేశవులు అంటాడు. హాస్పిటల్లో చూపించుకోవడం పూర్తయిందా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. ఇంకా లేదమ్మా, ఇప్పుడు వెళ్ళాలి అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. సరే రండి, మా ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి హాస్పిటల్కు వెళ్దురు అని సహస్ర అంటుంది. వద్దులేమ్మా అని చెప్పి ఆదికేశవులు అంటాడు. పర్వాలేదు, మీ కూతుర్ని పిలుస్తున్నా అనుకొని రండి అని చెప్పి సహస్ర ఆదికేశవులు గౌరీని బలవంతంగా కారులో ఎక్కించుకొని ఇంటికి తీసుకెళ్తుంది. ఇక విహారీ లక్ష్మి అప్పటికే ఇంటికి వెళ్తారు. సహస్ర కారు ఆగుతుంది. కారులో నుంచి ఆదికేశవులు గౌరీ దిగటం విహారీ చూసి విహారీ చాటుగా దాక్కుంటాడు. వస్తే లక్ష్మి ఇప్పుడు నీ సంగతి చెప్తాను అని చెప్పి సహస్ర మనసులో అనుకొని, లక్ష్మి లక్ష్మి ఇంటికి గెస్టులు వచ్చారు, కాఫీ తీసుకురా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. కూర్చోండి మీరు, మా పని మనిషి కాఫీ తీసుకొస్తుంది అని సహస్ర ఆదికేశవులకి చెప్తూ ఉంటుంది. కూతురు అమెరికాలో ఉందని మురిసిపోతున్న ఈ ఆదికేశవులకి తన కూతురు ఈ ఇంట్లో పని మనిషి అని తెలిస్తే గుండాగి చస్తాడు. ఆ తండ్రిని చూసి ఆ లక్ష్మి కూడా గుండాగి చస్తుంది అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.